ఆ, నా పేరు ఎంవిఎస్ సుబ్రహ్మణ్యం. నేను ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో పనిచేస్తున్నాను. నాది నేటివ్ ప్లేస్ వచ్చి తణుకు, వెస్ట్ గోదావరి. బొటనవేలు ఒకటి నమ్నెస్ వచ్చింది తణుకులో ఒకటి, అక్కడ చేయించాను ఆ రెండు డాక్టర్ గుడ్ల సతీష్ గారి దగ్గర. ఆయన రెండు చూసిన తర్వాత ఇది GBS అని కన్ఫర్మ్ చేశారు. ఎందుకంటే ఎంఆర్ఐలోను సిటీ స్కాన్లోను కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎన్సివి టెస్ట్లో పవర్ ప్రాబ్లం ఒకటే ఉంది కాబట్టి ఇది GBS కన్ఫర్మ్గా అవుతుంది. కిమ్స్ హాస్పిటల్కి చేరుకున్న తర్వాత అక్కడ డాక్టర్ గారు కూడా అక్కడ అడ్మిషన్ ఏంటి అంతా కూడా చాలా ఫాస్ట్గా చేశారు. అవి ఐవీఐఆర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అది five days injections, three hours డ్యూరేషన్లో ఒక్కొక్క ఇంజెక్షన్ ఇచ్చారు with fifteen minutes interval for each injection. అలాగే ఫైవ్ డేస్ ఇచ్చిన తర్వాత టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచారు. బట్ నాకు ఎటువంటి సైడ్ కాంప్లికేషన్స్ రాలేదు. టైం టు టైం అక్కడ డ్యూటీ డాక్టర్ ఏంటి, డాక్టర్ గారు ఏంటి, ఫీవర్ ఉందా, తలనొప్పి ఉందా అని, ఆ, ఏదైనా ఇచ్చింగ్ లాంటిది ఏమైనా వస్తుందా అని టైం చాలా మంచి కేర్ తీసుకున్నారు. ట్రీట్మెంట్ కూడా చాలా ఎక్సలెంట్గా జరిగిందని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే డే బై డే నేను చాలా రిలీఫ్ అనిపిస్తూ ఉంది. కిమ్స్ అమలాపురం అనేది ఒక బెస్ట్ ఆప్షన్ అని ఇది నా ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాను.